తెలంగాణలో ఉన్న భువనగిరిలోని స్వర్ణగిరి టెంపుల్ గురించి తెలుసుకుందాం. మేము అనుకోకుండా స్వర్ణగిరి టెంపుల్కి ప్లాన్ చేసామండి. అసలు మా అల్లుడు స్వర్ణగిరి టెంపుల్కి తీసుకెళ్ళి మాకు మా మ్యారేజ్ డే రోజు దర్శనం చేయించాడు. చాలా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే అనుకోకుండా మేము విజిట్ చేసాము. అంత సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. వెళ్ళే ముందు ఇక్కడ చూడండి, ఫస్ట్ ముందు మనకు వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం కనబడుతుందండి. ఈ సాయంకాల సమయంలో చాలా అందంగా అనిపించింది, అందుకే మేము వీడియో తీసాము. ఎంట్రన్స్ ప్లేస్ అన్నమాట ఇదంతా. కార్ పార్కింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎంట్రన్స్ ప్లేస్ వచ్చినప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఈ భవనం చూస్తున్నారు కదా, ఇది కళ్యాణ మండపము అని చెప్పారు. చాలా పెద్ద కళ్యాణ మండపం ఉందండి ఇక్కడ. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదండి. ఈ స్వర్ణగిరి టెంపుల్లో నిత్య అన్నదానం చాలా భారీగా జరుగుతుందండి. వేల ప్రజలు ఇక్కడికి వస్తున్నారు స్వర్ స్వర్ణగిరి టెంపుల్ చూడ్డానికి. ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇక్కడ చాలా మందికి అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతుంది. అన్నదానం యొక్క ప్లేస్ కూడా చాలా పెద్దదండి ఇక్కడ. తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటేనే స్వర్ణగిరి అండి. అంత పెద్ద ఎత్తున కట్టినటువంటి ఈ ఆలయాన్ని చూడడానికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. March sixth two thousand twenty ఫోర్లో ఈ టెంపుల్ని ఓపెన్ చేశారండి. ఈ టెంపుల్ ఓపెన్ చేసిన నాటి నుండి ఈ రోజు వరకు లక్షల భక్తులు దర్శనం దర్శనం చేసుకున్నారు. ఈరోజు మనం కూడా దర్శించుకుందాము. యాదాద్రి నరసింహస్వామి టెంపుల్ కంటే ముందే ఇరవై కిలోమీటర్లకు ముందే మనకు ఈ స్వర్ణగిరి టెంపుల్ కనిపిస్తుందండి. ఇక్కడ మేము కడ్తాల్ నుండి సాయంత్రం టైంలో ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ మేము చూస్తే పబ్లిక్ చాలా ఉంది, భక్తుల సందడి చాలా ఎక్కువగా కనబడింది. మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నామండి. ఇక్కడ ఫ్రీ దర్శనం కూడా ఉంది, చాలా పెద్ద లైన్ ఉంది. Fifty rupees ticket, hundred rupees and three hundred rupees ticket కూడా ఇక్కడ ఉన్నాయండి. చూస్తున్నారు కదా భక్తులు ఏ విధంగా ఉన్నారో. చాలా మంది భక్తులు వచ్చారండి. హాలిడేస్ అని వచ్చారేమో అనుకున్నాను, కానీ ఎవ్రీడే ఇలాగే ఉంటారని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, టికెట్ కౌంటర్స్ ఉన్నాయి. ఫోన్స్ అలౌ లేదండి లోపలికి. ఇక్కడే మనం ఫోన్స్ పెట్టేసి వెళ్ళాలి. ఒక ఫోన్కి ఫైవ్ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. ఆ విధంగా ఫోన్స్ మనం ఇక్కడే పెట్టాలి. చెప్పులు కూడా స్టాండ్ ఉందండి. చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టేసుకొని మనము పైకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ లైన్లో నించున్న తర్వాత ఇక్కడ మనకు చాలా వేడిగా ఉంటుందని కొంచెం స్టీమ్ లాగా వదులుతూ ఉంటారండి పైనుండి, కొంచెం చల్లగా ఉండడానికి భక్తులకి. ఎందుకంటే ఎండాకాలం కదా, చాలా వేడిగా ఉంది కాబట్టి అలా పైనుండి స్టీమ్ ఇస్తున్నారు. దాంతో కొంచెం చల్లదనం అందరికీ కలుగుతుంది. ఈ దారిలో నించడం వల్ల మేము వన్ అవర్కి పైగానే లైన్లో నించున్నామండి. చాలా భక్తులు ఉన్నారు, చాలామంది వచ్చారు. ఇలా లైన్లో వెళ్ళి మేము దేవుణ్ణి దర్శించుకున్నామండి, భగవంతుణ్ణి. లోపల టెంపుల్ చాలా అందంగా ఉంది. వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చాలా బాగుందండి. మొత్తం స్వర్ణంతో చేసినట్టుగా ఉంది. అండ్ టెంపుల్ యొక్క ఆకారం కూడా రాతి ఏమంటారు స్టోన్తో చేసిన విధంగా ఒక రూపుదిద్దారు ఈ టెంపుల్ని. చాలా పెద్ద టెంపుల్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సెక్యూరిటీ వాళ్ళకి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మేము దర్శనం అయిన తర్వాత గుడి మొత్తం దర్శించుకున్నామండి. గుడి మొత్తం తిరిగాము. ఏ విధంగా ఎక్కడ ఏముందో మాకు తెలియదు అసలు, ఫస్ట్ టైం కదా మేము వెళ్ళాము. ఎక్కడ చూసినా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మొత్తం గోవిందనామాలే రాసి ఉన్నాయండి. ఎక్కడ చూసినా మనం గోవిందనామాలు చదువుకుంటూ వెళ్తూ ఉండొచ్చు. ఇక్కడ భగవద్గీత, కొంచెం దేవుడికి సంబంధించినటువంటి వస్తువులు అంటే ఫొటోస్, ఫ్రేమ్స్, క్యాలెండర్స్ అలాంటివి అమ్ముతున్నారు అక్కడ. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పెద్ద బిల్డింగు స్వామివారి నిత్య కళ్యాణ వేదిక. ఒకటేసారి పన్నెండు వేల మంది స్వామివారి కళ్యాణము చూడవచ్చట. అంత పెద్ద కళ్యాణ మండపం అండి అది. ఈ కళ్యాణ మండపం కిందుగానే ఉచిత భోజనశాల ఉంటుందండి. అక్కడ కూడా వేల మంది భోజనాలు భోజనాలు ఒక్క సమయానికి చేయవచ్చు. అంత పెద్ద హాల్ అక్కడ ఉంటుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, అన్నం పరబ్రహ్మ స్వరూపమని. ఇక్కడ భక్తులు అందరూ స్వామివారికి దీపారాధన చేస్తున్నారు. ఫ్రంట్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు బ్యాక్ సైడ్ విజువల్స్ని మిస్ అవుతారు. కానీ మేము వచ్చింది బ్యాక్ సైడ్ నుంచే అండి, మెట్ల వారిలో రాలేదు. కార్ పార్కింగ్ ప్లేస్లో నుంచి వచ్చాము కాబట్టి మాకు తొందరలోనే పైకి చేరుకున్నాము. చూడండి ఎంత మంచి విజువల్స్ అండి. దేవుడి యొక్క విగ్రహాలు, గోపురాలు చాలా పెద్ద పెద్దవండి. ఇక్కడ వారాహి మాత టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, పెద్ద హనుమాన్ టెంపుల్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ లోపల అద్దాల మేడ కూడా ఉంది. అందులో బంగారు ఊయల స్వామివారిది ఉంది అని చెప్పారు, కానీ మేము చూడలేకపోయాము. అది ఎక్కడుందో మాకు కనబడలేదు. చాలా పెద్ద టెంపుల్ కదండి. భక్తుల రద్దీ మాత్రం చాలా ఉందండి. అక్కడక్కడ కొంచెం స్టాల్స్ పెట్టారు, వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ అలాంటివి. ఇంకా మేము జలనారాయణ ఎక్కడా అని వెతుకుతున్నాము, ఎందుకంటే మాకు తెలియట్లేదు ఎక్కడి నుంచి వెళ్తున్నామో, ఎలా వెళ్తున్నామో. చెప్పాను కదండి మా అల్లుడు వినయ్ తీసుకొచ్చాడని. అతను ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాడంట. కాబట్టి మాకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూపించాడు. ఇదిగో చూడండి, పెద్ద హనుమాన్ విగ్రహం అండి. ఈ హనుమాన్ విగ్రహము చిన్న బాల విగ్రహం లాగా ఉంటుంది. ఎక్కడా ఇలాంటి విగ్రహము అంటే ఈ విధంగా నిల్చున్నటువంటి విగ్రహం లేదట. ఇక్కడ పెద్ద గంట కూడా ఉందండి. మన భారతదేశంలోనే రెండో అతిపెద్ద గంట, మొదటిది అయోధ్యలో ఉంది అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసామండి యూట్యూబ్లో ఫేమస్ అయినటువంటి జలనారాయణ టెంపుల్. ఈ టెంపుల్ అసలు మొదటగా ఉన్నది నేపాల్లో ఉందండి. రెండవది ఇక్కడ స్వర్ణగిరిలో కట్టారు.
నాలుగు వైపుల శ్రీవారి నామాలు కనబడుతూ ఉంటాయండి. ఎటు నుండి చూసినా మనకు కనబడతాయి. సాయంత్రం టైంలో ఎంత అందమైన లైట్లలో మనకు ఈ నారాయణ చూడడం చాలా అదృష్టం అండి. చూడండి ఎంత బాగుందో విగ్రహము. అసలు ఈ విగ్రహాన్ని ఎవరు చెక్కారో కానీ చాలా అందంగా ఉందండి నారాయణ విగ్రహము. ఈ ఆలయము మొత్తము ఇరవై రెండు ఎకరాలలో నిర్మించబడింది. మల్లపల్లి రామారావు గారి ఫ్యామిలీ ఈ టెంపుల్ని నిర్మింపజేసింది. ఈ టెంపుల్ని నిర్మించడానికి మొత్తం సెవెన్ ఇయర్స్ టైం పట్టిందంట. ఇంతకుముందు చూపించాను కదా హనుమాన్ విగ్రహము, అది చేయడానికే చాలా రోజులు పట్టింది అని అంటారు. ఈ విజువల్స్ అన్నీ బయట వైపు అండి, పైనుండి కనబడుతూ ఉంటాయి. చాలా చక్కటి అందమైన గోపురాలతో ఈ యొక్క స్వర్ణగిరి టెంపుల్ని కట్టారండి. ఒకటే వెంకటేశ్వర స్వామి ఆలయం కదండి ఇది, కానీ చుట్టుముట్టు చాలా చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు చెప్పాను కదా, నరసింహస్వామి ఆలయము, హనుమాన్ టెంపుల్, అలాంటి చాలా చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. కార్ పార్కింగ్ ప్లేస్ అండి, పైనుండి మనకు కనబడుతుంది. చాలా కార్లు ఉన్నాయి. చూడండి, నాలుగు వైపుల నుంచి నారాయణుడు సేమ్ అలాగే కనబడతారు. ఇక్కడ నారాయణుని నామాలు కూడా నాలుగు వైపులు కనబడుతూ ఉంటాయి. గోవింద నామాలు కూడా అక్కడక్కడ రాసి ఉంటాయి. టెంపుల్ని మొత్తం ఎక్స్ప్లోర్ చేశానని అనుకున్నాను, తర్వాత తెలిసింది నేను చాలా మిస్ అయ్యానని. ఈ విధంగా పైకి వచ్చామండి. ఇది స్లో మోషన్లో వచ్చింది వీడియో, చాలా బాగా ఉందని అలాగే పెట్టేశాను. అలా పైకి వెళ్ళాలండి. వెళ్తూ ఉన్న తర్వాత మనకు బయటికి వెళ్ళే దారి వస్తుంది. హలో, మర్చిపోయాను, లోపల ప్రసాదం చాలా బాగుండిందండి. పులిహోర పెట్టారు, చాలా టేస్టీ ప్రసాదం అని చెప్పాలి.
టెంపుల్కి ముందు బ్రహ్మరథం బ్రహ్మరథం ఉంటుందండి. అక్కడ బ్రహ్మదేవుడిని దర్శించుకోవచ్చు. లోపల మనకు మంచి శ్రీకృష్ణుడి యొక్క విగ్రహం కూడా ఉంటుంది. ఫౌంటైన్ మధ్యలో పెడతారు, అది కూడా చాలా అందంగా ఉంటుంది. కొండపైకి మాత్రం వెహికల్స్ అలో లేదండి. పెద్దవారు ఉంటే మెట్ల మార్గంలో వెళ్ళలేని వాళ్ళు బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ ఇవ్వచ్చు. కొంచెం ఈజీగా ఉంటుంది ఆ రూటు. మెట్ల దారి నుంచి వెళ్ళడం మాత్రం చాలా కష్టతరమే పెద్దవాళ్ళకి. మిగతా వాళ్ళైతే ఎక్కి వెళ్ళిపోవచ్చండి. మెట్ల దారిన రావాలంటే మొత్తం వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఎక్కాలండి. ఈ స్టెప్స్ ఉన్న ప్లేస్ని దశావతార మండపాలు అని అంటారు. ఈ కోనేరు చుట్టూ కేవలము నారాయణ నామాలే కాకుండా నాలుగు మండపాలు కూడా ఉంటాయండి. ఆ నాలుగు మండపాలు నాలుగు వేదాలకు నిదర్శనమని అంటారు. ఈ కోనేరు బయట సైడు ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామి, ఒక సైడు వరాహస్వామిని దర్శించుకోవచ్చు. ఈ విధంగా మేము జలనారాయణ టెంపుల్ని దర్శించుకున్నాము. తర్వాత బయటకు వచ్చిన తర్వాత నేను ఈవినింగ్ టైంలో మీకు చూపించాను కదా వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహము. ఇప్పుడు లైటింగ్లో కూడా చూడండి ఒకసారి ఎంత అందంగా ఉందో స్వామివారి విగ్రహము. స్వామివారి విగ్రహాలని మాడవీధులలో ఊరేగింపు జరుగుతుంది. మేము ఈ విగ్రహాలను దర్శించుకున్నాము. మీరు చూసి ఆనందించండి. ఈ విధంగా మేము స్వర్ణగిరి టెంపుల్ని దర్శించుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.